దివ్యాంగ విద్యార్థులకు ల్యాప్టాప్ల పంపిణీ. స్థానిక హౌసింగ్ బోర్డ్ కాలనీలో గల జిల్లా వికలాంగుల పునరావాస కేంద్రం నందు జిల్లా వికలాంగుల పునరావాస కేంద్రం మేనేజింగ్ డైరెక్టర్ ఇస్మాయిల్ గారి ఆధ్వర్యంలో దివ్యాంగ విద్యార్థులకు ల్యాప్టాప్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇస్మాయిల్ గారు మాట్లాడుతూ నంద్యాల జిల్లాలో గల వికలాంగులు వారికి కావలసిన సహాయ పరికరాలు జిల్లా వికలాంగుల పునరావాస కేంద్రం నందు సంప్రదించి వారికి కావలసిన సహాయ పరికరాలు నమోదు చేసుకోగలరని తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో special education Nagaraju, Shravan, mobility inspector Venkateswarlu, Mohan Reddy, Danam Babu తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వికలాంగుల పునర్వాస కేంద్రం నందు వికలాంగులకు కావాల్సిన ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ, వారికి కావాల్సిన సహాయ పరికరాలు అన్నీ ఇక్కడికి వచ్చి నమోదు చేసుకోగలరు. హౌసింగ్ బోర్డు కాలనీ, స్ఫటికలింగం గుడి ఆపోజిట్లో గల జిల్లా వికలాంగ పునర్వాస కేంద్రంను సంప్రదించి నమోదు చేసుకోగలరని తెలియజేయడం జరిగింది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.